పవన్ కళ్యాణ్ గారు, గుడ్ మార్నింగ్. నా పేరు చూడగానే నేను ఎవరో మీకు తెలుస్తుంది, మీరెవరో నాకు తెలుసు. ఇద్దరి గురించి ఒకరినొకరు ఇంట్రడక్షన్ అవసరం లేదు. బహుశా మీకు నేను గుర్తుండకపోయినా కొంచెం మీరు రిఫ్రెష్ చేసుకుంటే నేను ఎవరో మీకు తెలుస్తుంది. సార్, మీకు 2 లక్షల పుస్తకాలు చదివారని చెప్పి మీరు చెప్పుకున్నారు. 2 లక్షల పుస్తకాలు చదివితేనే మీకు నాలెడ్జ్ ఇంత ఉంది. 2 లక్షల పాలిటిక్స్లోకి వచ్చినప్పటికీ ఎన్ని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూడాలి సార్, ఒళ్ళంతా చెవులు ఉన్నట్టు వినాలి. వాళ్ళు చెప్పినవి విన్నాను, వీళ్ళు చెప్పినవి విన్నాను అని మీరు మాట్లాడకండి సార్. మీరు ఆంధ్రప్రదేశ్లో అవినీతి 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 అంటున్నారు. పక్కన మీరు ఉన్న రాష్ట్రంలో ఎంత అవినీతి, దాని స్టేటస్ ఎవరిచ్చినా కాదు సార్. ఈ ర్యాంకులు సూచించిందంతా కేంద్ర ప్రభుత్వం. అవినీతిలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత, తెలంగాణ స్థానం ఎంత, మీరు అది గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి సాధించిన దాంట్లో లోటు బడ్జెట్లో, జీరో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ సాధించిన ఎంత, పక్క రాష్ట్రాలు సాధించిన ఎంత, మీరు కంపేర్ చేయండి సార్. ఇంత లేని స్థితిలో రూపాయి లేని డబ్బులు వాళ్ళు ఇంత సంపాదించడం ఎంత గ్రేట్నెస్, అన్నీ ఉన్న వాళ్ళు సంపాదించడం ఎంత గ్రేట్నెస్, మీరు అది కంపేర్ చేయండి సార్. అప్పుడు ఎవరెవరి శక్తి సామర్థ్యాలు ఏంటనేది బయటకు వస్తాయి. ఏమి చేశారు, ఏమి చేశారు, ఏమి చేశారని ప్రశ్నించేవాడికి చాలా ఈజీ సార్, అడిగేవాడికి చెప్పేవాడు లోకు సార్. మీరు అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. మీరు బరువు మోసేవాడికి తెలుస్తుంది భారం అంటే ఏంటో. బయట ఒడ్డును కూర్చున్నవాడు ఇంకా బాగా లాగలేదేంటని అంటాం. 2 ఎడ్లు కొట్టిన బండికి ఒక రైతు 10 నుంచి 12వ బస్తా వేయాలంటేనే 10 సార్లు ఆలోచిస్తాడు సార్, నా ఎడ్లు లాగగలవా లేదనేది. అట్లాంటిది ఇన్ని లోటు బడ్జెట్లుండి ఇంతమంది 5 కోట్ల మంది ఆశలు అన్నీ కూడా తీర్చాలంటే అది ఎంత కష్టమో మోసేవాడికి తెలుస్తుంది సార్ భారం అనేది. అది ఎందుకు ఆ ఆస్పెక్ట్ నుంచి మీరు ఆలోచించట్లేదు? మీరందరూ కూడా ఎందుకు ఒక సైడ్ నుంచి ఆలోచిస్తారు? నేను అనేది ఏంటంటే, ఒక ఇంటి పెద్దగా ఒక మనిషి ఉన్నప్పుడు తప్పులు జరుగుతూ ఉంటాయి, కానీ ఎందుకు జరిగినాయి అనేది విశ్లేషించండి. ఎప్పుడు అవినీతి అవినీతి అంటారు. అవినీతి చూపించిన సూచికలో, ఇండెక్స్ లో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది, పక్క రాష్ట్రాలు ఏ స్థానంలో ఉన్నాయి, అది ఎప్పుడు కంపేర్ చేయండి సార్. మీరు మొదట 2014లో ఏ స్థానంలో ఉంది, ఈ రోజు 18 చివరికి వచ్చినప్పుడు ఏ స్థానంలో ఉందని ఆలోచించండి. మీరు నేనుగా చెప్పేది మనం ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సూచి పట్టికలను బట్టి మీరు మాట్లాడండి. మీరు ఏ ఈజీగా ఏం చేశారు, ఏం చేశారు గ్రాఫిక్ ఒక్కసారి వెళ్ళండి సార్, అమరావతి గ్రాఫిక్స్ ఏంటనేది ఏం వెళ్ళండి. ఎవరికైనా సరే ఒక రాజధాని చూపించుకుని అబ్బా ఇలా గ్రేట్ బాగుంది అక్క, అబ్బా వాళ్ళు బాగుంది అంటాం. అబ్బా మాకు మంచి రాజధాని కావాలని మనం అనుకోవా సార్? తప్ప సార్ అంటాం. 4 బిల్డింగులు కట్టించుకుని పోయే మొహాలకి ఏంటని అనుకున్నప్పుడు 100 కోట్లు పెట్టి సినిమాలు తీయాలని ఎందుకు అనుకుంటారు సార్ అందరూ? 500 కోట్లు పెట్టి బాహుబలి ఎందుకు తీయాలనుకుంటారు సార్? ఎందుకు వస్తే సార్ 1 కోటి పెట్టి తీసేసి 100 కోట్లు సంపాదించడం తెలియదా సార్? మరి అయితే మనకి ఎవరైనా సరే మన అమ్మాయిని ఇంకొకరి ఇంటికి ఇచ్చుకోవాలనుకుంటే వాళ్ళ ఇల్లు బాగున్నాయా, నీట్గా ఉన్నాయా, వాళ్ళ ప్రెస్టేజ్ ఎంత ఉంది, పరువు ఎంత ఉందో ఆలోచిస్తాం. అట్లాగే మనకు రాజధానికి మనకి ఎవరన్నా ఫారినర్ వచ్చి ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వీళ్ళకి రాజధాని ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, మన మనుషులు ఎట్లా ఉన్నారు, అంత పద్ధతులుగా ఎట్లా ఉన్నాయి, లైట్స్ ఎట్లా ఉన్నాయని అనుకుంటారు. కనీసం మన పక్క రాష్ట్రాల్లో ఉన్న రాజధాని పార్టీ కొంచెమైనా వేయకుండా కూడా మన 4 బిల్డింగ్లు కట్టుకుంటే సరిపోతాయి అనుకునే వాళ్ళ కేటగిరీలోకి మీరు వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
మీరు ఎలా మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు. మీరు చాలా విశ్లేషించి ఆలోచించి ఆలోచించి మాట్లాడండి. మీరు ఇక నుంచి ఎలా మాట్లాడినప్పటికీ ఇప్పుడు కాబట్టి ఇంకో 4 ఏళ్ళు లీడర్ అవుతారు. అంతేగాని ఆదుర్దాగా ఏదో వెయ్యాలి కాబట్టి మట్టిగడ్డలు వేయాలని వేసినట్టు వేస్తే పద్ధతి కాదు సార్. ఒక మనిషి ఒక వయస్సులో ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు ఏంటి అని ఆలోచించండి. ఒక మనిషి మీద అవినీతి పెట్టాలనుకుంటే పూర్వకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి వేసిన కేసులాగా కాకుండా అవన్నీ విత్డ్రా చేయటం, పదుల సంఖ్యలో కేసులు వేయటం, విత్డ్రా చేయటం, ప్రూవ్ చేయలేకపోవడం కాకుండా మీరు కూడా నోటితో అనటం, ఎవడో అనుకుంటే విన్నానులే చెప్పానులే అని అనటం పద్ధతి కాదు సార్. మీలాంటి వ్యక్తులు కొత్త వాళ్ళు, చిన్న వయసులో వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మాట మాట్లాడారంటే దానికి తిరుగులేని దానిలాగా ఉండాలి. గాల్లో వదిలేయటం వద్దు సార్. మీరు అలాంటి మాటలు మాట్లాడద్దు. సో చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అనే ముందు 100 సార్లు ఆలోచించి దానికి ప్రూఫ్ పట్టుకుని రండి సార్. మీరు ఓకే సార్, అంత ఆవేశం పనికిరాదు సార్ మీకు. మీ ప్రజల నుంచి మీ ఫీడ్బ్యాక్ తెప్పించుకోండి. మీ ఆవేశం మీకు చాలా బ్యాడ్గా ఇస్తుంది. పైపెచ్చు మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మీ మాటలు వినటానికి రావట్లేదు. మీకు ఓకే అరుపులు వస్తుంటే మీకు చీజ్ కొట్టక చీజ్ గర్ల్స్ లాగా వస్తారు వాళ్ళందరూ కూడా. మీరు ఆలోచించుకోండి. మీరు మీ కంట్రోల్లో ఉండి మీ ఆవేశాన్ని తగ్గించుకున్నప్పుడే ఆ గాలిలోకి అట్లా మీరు ఓకే చేతులు విసిరి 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 విసిరి, అసలు నాకు ఒక మీ వెల్విషర్గా నాకు ఎంతో జాలేస్తుంది, మీరు ఎంత శారీరకంగా ఎందుకు అంత కష్టపడుతున్నారని చెప్పి. చెప్పాలనుకున్న మెసేజ్ని అంత ఆవేశంగా చెప్పకపోయినా మహాత్మా గాంధీ గారి స్పీచెస్ ఆవేశంగా లేవు సార్. చాలా కూల్గా వెళ్ళి అవన్నీ నేను కూల్గా వెళ్ళండి సార్. మీరు కూల్గా వెళ్ళండి. మీరు ప్రజల్లోకి మిమ్మల్ని రావద్దని ఎవ్వరు అనరు. You are all welcome. But at the same time మీ మాట ఒక వజ్రంలా ఉండాలి. మీ మాట చెప్తే సత్య దూరం కాకుండా ఉండాలి. ఇది నిజము అనేటట్టు ఉండాలి. అంతేగాని ఇలా వేసేసి అలా వెళ్ళిపోతారు అనుకునే వాళ్ళలాగా మీరు ఉండొద్దు. సో చంద్రబాబు నాయుడు కానీ ఎగ్గ లీడర్ ఎవరైనా సరే ఇప్పుడు వర్క్ చేస్తున్న వాళ్ళల్లో ఏంటి అనేది మీరు చూశారు అని ఆలోచించండి. రాష్ట్రం అభివృద్ధికి కారకులు, అభివృద్ధి కారకులుగా ఉండండి కానీ అభివృద్ధి నిరోధకులుగా వాళ్ళతో మీరు అవ్వకూడదని నేను ఆశిస్తున్నాను.